ఉదయం లేవగానే ఈరోజు బంగారం రేట్ ఎంతుంది, కొంచెమన్నా తగ్గిందా లేదా పెరిగిందా, పెరిగితే ఇంత పెరిగిందా అని ఇదే డిస్కషన్ నడుస్తూ ఉంది కదా. కనీసం మీరు కలిసిన వాళ్ళలో ఒక్కరితోనైనా ఈ డిస్కషన్ మీరు చేస్తూనే ఉంటారు. ఇది క్వైట్ కామన్ అయిపోయింది. అది ఎందుకంటే బంగారం మీద ఉన్న ఇంట్రెస్ట్ అలాంటిది, పర్టికులర్గా లేడీస్కి. అయితే ఇంత రేట్ అంటే విపరీతంగా, అంటే కేవలం ఒక్క సంవత్సరంలోనే 50% గోల్డ్ రేట్ పెరిగిందంటే మీరు నమ్ముతారా? నిజమండి. లాస్ట్ ఇయర్ మనకి 50, 70, 80 అంటేనే మనం షాక్ అయ్యాం. ఇప్పుడు 1 లక్ష, 1,20,000, 1,50,000 కూడా అయ్యే అవకాశం ఉంటుంది అని అంటున్నారు ఆర్థిక నిపుణులు. సో అది అవుతుందా లేదా, అయ్యే అవకాశమే ఎక్కువగా ఉన్నాయని అనిపిస్తుంది నాకు కూడా. సో ఆ విషయం పక్కన పెడితే ఈ గోల్డ్కి సంబంధించి డిస్కషన్ జరిగినప్పుడల్లా అసలు గోల్డ్ ఎక్కడుంటుంది, ఎక్కడెక్కడ నిల్వలు ఉన్నాయి, అసలు గోల్డ్ మైన్స్ ఎక్కడున్నాయి, అసలు మన ఇండియాలో గోల్డ్ మైన్స్ ఉన్నాయా లేవా, ఇలా రకరకాల డౌట్స్ వస్తూ ఉంటాయి కదా. సో దానికి ఆన్సర్ ఏంటి అంటే, ప్రపంచంలోనే అతిపెద్ద గోల్డ్ మైన్ అనేది అమెరికాలోని నెవాడా గోల్డ్ మైన్. ఇది అమెరికాలో ఉన్న నెవాడా రాష్ట్రంలో ఉంది, అతి పెద్దదనమాట. సో ఇక్కడ నుంచే మనకి గోల్డ్ వాళ్ళు తవ్వి తీసి డిస్పాచ్ చేస్తూ ఉంటారు మిగతా దేశాలన్నిటికీ కూడా. సో ఏంటి అని అంటే ఈ ఆర్థిక వ్యవస్థ, అమెరికా ఆర్థిక వ్యవస్థ ఒక్కదాన్ని స్ట్రాంగ్గా ఉంచడానికి ఈ నెవాడా గోల్డ్ మైన్ ఒక్కటే సరిపోతుందంట. అంత గోల్డ్ ఉంది వాళ్ళ దగ్గర. సో మరి ఈ గోల్డ్ అంతా కూడా ఇట్లా రేట్లు పెరిగిపోతున్నా ఉన్నప్పుడు మనకు కూడా ఒక డౌట్ వస్తుంది కదా, అమెరికాలోనే అంత గోల్డ్ ఉంది అని అంటే మరి ఎందుకు మనం అక్కడ నుంచి మనం దిగుమతి చేసుకోవాలి, రేట్ చాలా ఎక్కువగా ఉంటుంది కదా, మన ఇండియాలో గోల్డ్ మైన్స్ లేవా అని డౌట్ వస్తూ ఉంటుంది కదా. మన ఇండియాలో కూడా గోల్డ్ మైన్స్ ఉన్నాయి. కాకపోతే ఆ గోల్డ్ మైన్స్లోంచి గోల్డ్ తీయడానికి మనం గోల్డ్కి పెట్టే అమౌంట్ కంటే డబల్ త్రిబుల్ అయ్యే అవకాశం ఉంటుంది. అని అంటే ఇప్పుడు సపోజ్ గోల్డ్ తీసామనుకోండి, ఆ గోల్డ్ తీసిన తర్వాత గోల్డ్కి లక్ష, లక్షన్నర పెట్టిన దానికంటే ఆ గోల్డ్ తీయడానికి అయ్యే ఖర్చే ఎక్కువ. అందుకనే ఇండియాలో గోల్డ్ మైన్స్ ఉన్నా కూడా మనం యుఎస్ నుంచి ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి దిగుమతి చేసుకుంటున్నాం అనమాట. సో ఫ్యూచర్లో అయినా గోల్డ్ రేట్ తగ్గాలి అని కోరుకుందాం. కనీసం తగ్గే లోపే ఎంతో కొంత కొనే ప్లాన్ అయినా చేద్దాం.